కట్ట మీద లారీ బోల్తా పడుతుండేది. మళ్ళీ సురేంద్ర వచ్చినాక అయింది కానీ ఆయన చేయలేకపోయిండు. ఎల్లారెడ్డి టౌన్లో డబల్ రోడ్ ఇవన్నీ కలిపి ఆయన మొదలు పెట్టేప్పటికీ మళ్ళీ పూర్తి అయితే సురేంద్ర హయాంలో పూర్తి అయింది. ఈరోజు రోడ్లు కానీ, గుడులు కానీ, బడులు కానీ పాప ఆయనకు అవకాశం వచ్చింది 5 ఏళ్ళు. మేము 20-30 ఏళ్ళు ఉన్నప్పటికీ కూడా సురేంద్రకు అవకాశం వచ్చింది 5 ఏళ్ళే. మా దగ్గర మీరు పంపించిన నాయకులు అవకాశం వచ్చింది 15 ఏళ్ళు. ఇక మా దగ్గర అయితే పెద్ద ఇక పోస్తులు అయితే కోతలు, ఇక మామూలు కోతలు కావాలి. ఇక కొత్త వాళ్ళు మూర్చచ్చి పడిపోతున్నారు, ఆయన మాటలు విని మూర్చచ్చి పడిపోతున్నారు. ఇక నన్ను బిడ్డ నీ సంగతి నన్ను పట్టుకుని బిడ్డ అన్నాడు. నన్ను ఆ సంస్కృతి సాంప్రదాయం మాకు లేదు బాబు. మర్యాద ఇచ్చిపుచ్చుకునేటువంటి సాంప్రదాయం రాజకీయంలో. ఎటువంటి అయితే నోరు కూతలు కూసే సాంప్రదాయం మాకు లేదు. పాలసీలు విమర్శిస్తాం, పాలసీలో మాట్లాడతాం, కానీ వ్యక్తిగతంగా దూషణకి ఎప్పుడు పోము మేము. వ్యక్తిగతంగా ఎప్పుడు మాట్లాడము. ఇలా కాంగ్రెస్ పాలసీది, బీజేపీ పాలసీది, ప్రభుత్వాల పాలసీది, పాలసీలు మాట్లాడతాం. బూతులు తిట్టుకుంటూ నువ్వు బిడ్డ నీ సంగతి చూస్తా, నా సంగతి ఏం చూస్తూ నీ సంగతి బానిసల రాగానే చూపించింది, మళ్ళీ చూపిస్తారు, ఇంకా ఇంకా చూపిస్తారు. ఆయన తెలియలేము. మా బాన్సువాడ ప్రజలు నువ్వు ఫోన్ కొట్టుకుంటూ తిరుగుతా ఉన్న కొంతమంది నమ్మిస్తున్నావు. ఎన్నో నమ్మిస్తావు? అది ఎల్లారెడ్డి వాళ్ళు నమ్మించి నమ్మించే ఇక కాదంటే తంతా బయట కాల్చేస్తున్నావు. కార్యకర్తలను ఇక్కడ బాగా కొడిపించినావు, పోలీస్ స్టేషన్ కొడిపించి కార్యకర్త మర్చిపోయారు. ఇక్కడ నువ్వు అంటే మాట్లాడితే పోలీసు ఎస్ఐ ఫోన్ చేయడం, దాన్ని మీరే బాధితులు, పోలీసులు కొట్టిపోయడం, హింసించడం, ఇంకా మర్చిపోలే ఎవరు. అంటే ఎల్లారెడ్డి నియోజకవర్గానికి 5 సంవత్సరాలలో చేసినటువంటి పని సమయం తక్కువ ఉన్నా సురేందర్ గారు చేసినటువంటి పని గొప్పది. 5 ఏళ్ళలో సిద్దిపేటలో హరీష్ రావు గారు, బాన్సువాడలో శ్రీనివాసరెడ్డి గారు, మేము 30 ఏళ్ళు ఉన్నామండి, 20-30 ఏళ్ళు ఉన్నాం. 20-30 ఏళ్ళు ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు సురేందర్ పోటీ పడతారు 5 ఏళ్ళు చేయగలుగుతారా? కానీ చేసి అటుపక్క షిండే కానీ, అటుపక్క షిండే కానీ, అటు గోవర్ధన్ కానీ, కేసీఆర్ గారి నాయకత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు పుష్కలంగా డబ్బులు ఇచ్చారు కాబట్టి ఈ 10 సంవత్సరాలలో ఎంత వీలు కలిగితే తీసుకొచ్చిండ్రు. ముగ్గురు బిడ్డలు కూడా అటు గోవర్ధన్ కానీ, షిండే కానీ, సురేందర్ కానీ చేశారు. ఇంకో 5 సంవత్సరాల అవకాశం ఇచ్చి మన ప్రభుత్వమే కేసీఆర్ ముఖ్యమంత్రి ఉంటే ఎల్లారెడ్డి కూడా సిద్దిపేటలో పోటీ పడేది పడుతుండే. అందులో ఉండేది కరోనా. ఇంకో 5 ఏళ్ళ అవకాశం ఇస్తే మరి సిద్దిపేటలో భారతంతో పోటీ పడుతుంది. సమయం లేక మరి ప్రజలు వద్దన్నారు, దిగిపోయినా అయినా బాధపడ అవసరం లేదు. ఓటమి గెలుపు జరుగుతూ ఉంటాయి. నేను కూడా గెలిచినా ఓడినా, గెలిచినా ఓడినా ఆఖరి ధర్మం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది, అది నమ్మకం. ఇవన్నీ అధర్మంగా మాట్లాడే వాళ్ళు, అసత్యాలు మాట్లాడేవాళ్ళు, అన్యాయానికి పురిగొల్పే వాళ్ళు ఎవరు వస్తారు, గెలవరు. ధర్మం న్యాయం గెలుస్తుంది, ఆ విశ్వాసం నాకు ఉంది. కేసీఆర్ గారి పాపం చేయలే, కేసీఆర్ గారి తప్పు చేయలే. ప్రజలు ఏదో ఇంకా ఎక్కువ ఆశపడ్డారు. అరే 2000 వస్తుంది పెట్టినా 4000 అంటున్నాయి, ఎంత సుఖం. ఇక ప్రతిదీ కూడా ఎక్కువ చెప్పటికల్లా నమ్మలేదు, కానీ ఓడిపోయింది. ఈ సమయంలో ఒక నాయకుడు జాతీయ స్థాయిలో ఒక నాయకత్వం, రాష్ట్ర స్థాయిలో తెలంగాణ తీసుకొచ్చినటువంటి నాయకుడు, తెలంగాణ యొక్క రూపురేఖలు మార్చినటువంటి నాయకుడు, తెలంగాణ ప్రజల యొక్క భవిష్యత్తు మార్చినటువంటి నాయకుడు, రైతుల యొక్క రేఖలు మార్చినటువంటి నాయకుడు, పేదవారికి దారి చూపినటువంటి నాయకుడు ఈయన ఓడిపోయి కూర్చుంటే ఆయనకు మద్దతు ఇవ్వాల్సి పోయి మేము ఉన్నాం, నువ్వు బాధపడకు, నీ వెనకాల మేము ఉన్నాం, నువ్వు చింతించకు అని చెప్పి ధైర్యం చెప్పాల్సినటువంటి మాలాంటి నాయకులే పార్టీ మారుతా ఉంటే చాలా బాధ కలుగుతా ఉంది. ఈ సమయంలోనే ఎవరైతే బాధలో ఉంటారో వారు నిలబడేటువంటి కార్యకర్తలు వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఓడినప్పటికీ కూడా సురేంద్ర పడుతూ ఉన్నారు. మీరే నిజమైన కార్యకర్తలు, నిజమైన నాయకులు. మీ పాదాలు కడిగి నెత్తిన పోసుకోవాలి. కార్యకర్తల పాదాలు కడిగి నెత్తిన పోసుకోవాలి. మీరు లేకపోతే మేము ఇక్కడ భవిష్యత్తులో కూడా మీరున్నారు కాబట్టి ధైర్యం పోయినోడు మీరు. కేసీఆర్ గారికి మద్దతు ఇవ్వాల్సినటువంటి సమయం ఇది. పార్టీకి అండగా నిలవాల్సిన సమయం.
దాన్ని కాదని స్వార్థాల కోసం, వ్యాపారం కోసం పార్టీ మార్పులు వ్యక్తులు పోతే పోయారు. మీలాంటి నిండుగా ఉన్నటువంటి కార్యకర్తలు బ్రహ్మాండంగా లక్షలాది మంది ఉన్నారు కాబట్టి తిరిగి బీఆర్ఎస్ పార్టీకి పూర్వ వైభవం వస్తుంది, మళ్ళా రాష్ట్రంలో గులాబీ జెండా ఎగురుతుందని చెప్పి కూడా మీరు మనం చేసుకుంటూ ఈనాడు ఇంత పెద్ద ఎత్తున వచ్చినట్టు మీకు అందరికీ అభినందన తెలియపరుచుకుంటూ, మన మండలాల మీటింగ్ కూడా ఉంది. ఇది కాన్స్టిట్యూన్సీ స్థాయి మీటింగు. మన డేట్లు సురేంద్ర గారి ద్వారా మేము ప్రకటిస్తాం. అప్పుడు కొద్ది కొద్ది అరగంట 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 మీటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. క్యాండిడేట్ వస్తారు, కొన్ని విషయాలు అక్కడ కూడా మాట్లాడుకుందాం. ఏదేమైనా ఇంత పెద్ద ఎత్తున ఎండ ఉన్నప్పటికీ, పొలాలు పడి ఉన్నప్పటికీ కూడా ఇంత నిండుగా వచ్చే కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందన తెలియపరుచుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ!
Thank you sir. Silent disturb. ఇప్పుడు మన ముఖ్య అతిథి తెలంగాణ ఉద్యమానికి ఉర్రూతలూగించి కేసీఆర్ గారు హైదరాబాద్ ఉంటే గ్రామ గ్రామాన తిరిగి ప్రతి నియోజకవర్గాన్ని ప్రతి కార్యకర్తను ప్రోత్సహిస్తూ మరి నాలాంటి సామాన్య వ్యక్తిని కూడా ఒక ఎమ్మెల్యే స్థాయికి తెచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు సిద్దిపేట తెలంగాణ ముద్దుబిడ్డ హరీష్ రావు గారు ఇప్పుడు ఎల్లారెడ్డి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి మరి ఈ ఎన్నికల్లో మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, దిశానిర్దేశం మరి మన పార్లమెంట్ అభ్యర్థి కేసీఆర్ గారు పంపించినటువంటి మన అభ్యర్థి అనిల్ కుమార్ గారిని ఏ విధంగా గెలిపించుకోవాలో దిశానిర్దేశం చేయడానికి అన్న హరీష్ అన్న గారికి మాట్లాడాల్సిన కోరుతూ, మరి హరీష్ అన్న అడగంగానే 100 పడకల ఆసుపత్రి ఎల్లారెడ్డిలో బస్ స్టాండ్, లింగంపేటలో బస్ స్టాండ్, గాంధార్లో రోడ్లు, ఈ ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నటువంటి సైకో ఎమ్మెల్యే ఛాలెంజ్ చేస్తున్నా, ఇంకా నీ దమ్ము ధైర్యం ఉంటే మా హరీష్ ఇచ్చినటువంటి పనులు, నీ బుగ్గగాని రోడ్లు, నీ దమ్ము ధైర్యం ఉంటే ఈ రోజుల్లో కంప్లీట్ అయ్యి అప్పుడు వచ్చి నువ్వు గ్రామాలలో చూస్తానని ఇలా రోడ్ వేయకుండా హైదరాబాద్ లో ఢిల్లీలో ఫోటోలు పెట్టుకుంటుండు. ఈడ ఎల్లారెడ్డి కనబడతలేదు కానీ ఫోన్లలో మాత్రం ఫోటోలు పెట్టుకుని కనబడుతుండు. ఇవాళ గాంధార్ ప్రజలు నాయకులు మా కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ప్రతి గ్రామాన ఒకటే ఒకటే అడగండి, మా బుగ్గగాని రోడ్డును కంప్లీట్ చేసి మా గ్రామాలకు రండి, కాంగ్రెస్ నాయకులను హెచ్చరించాలని చెప్పి ప్రతి ఒక్కరు విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ, జై హరీష్.
జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం. గౌరవనీయులు సభాధ్యక్షత వహిస్తున్న మిత్రులు, తెలంగాణ ఉద్యమకారులు పర్లేదు గారు సురేందర్ గారికి, తెలంగాణ రాష్ట్ర శాసనసభ మాజీ శాసనసభాపతి గారు, మన రాష్ట్ర తొలి వ్యవసాయ శాఖ మంత్రిగా ఈ దేశ చరిత్రలోనే రైతులకు నగదు బదిలీ పథకాన్ని ప్రవేశపెట్టిన మన మాజీ వ్యవసాయ శాఖ మంత్రి పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మీ అందరి ఆశీస్సులతో కాబోయే మన పార్లమెంట్ సభ్యులు తెలంగాణ ఉద్యమకారుడు గాలి అనిల్ కుమార్ గారికి, మాజీ శాసనసభ్యులు పెద్దలు జనార్దన్ గౌడ్ గారికి, మన మున్సిపల్ చైర్మన్ సత్యం గారికి, వేదిక మీదున్న జడ్పీటీసీలు, ఎంపీపీలు, పార్టీ సీనియర్ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, కోఆపరేటివ్ చైర్మన్లు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులైన మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. మిత్రులారా, శాసనసభ ఎన్నికలు ముగిసినాయి. ఇప్పుడిప్పుడే రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మోసపూరిత వైఖరి, వారి నిజ స్వరూపాన్ని విజ్ఞులైనటువంటి తెలంగాణ ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. 100 రోజుల కాంగ్రెస్ పాలన పరిశీలిస్తే వీళ్ళేదో ఉద్ధరిస్తారనుకున్నారు. బాండ్ పేపర్లు రాసిచ్చిండ్రు కదా, మాట మీద నిలబడతారనుకున్నారు. ఉద్ధరించుడు మాట దేవుడు కానీ ఉద్ధర మాటలు మాత్రం చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. అన్ని ఉద్ధర మాటలు, రేపిస్తాం మాపిస్తాం. ఆ రోజు ఏం చెప్పింది ఎన్నికల ముందు? వాళ్ళని ప్రజలు నమ్ముతలేరని నోటరీ డాక్యుమెంట్ బాండ్ పేపర్లు తెచ్చి ఇంటింటికి పంచింది. చివరికి ఇది సోనియా గాంధీ మాట, ఇది ఏఐసిసి మాట, ఇది రాహుల్ గాంధీ మీకు ఇస్తున్న వాగ్దానం అని చెప్పింది. అంటే ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేసింది.
కానీ జరిగింది ఏంటి? 100 రోజుల్లో 6 గ్యారంటీలు 13 హామీలు అమలు చేస్తామన్నారు. మొదటి అసెంబ్లీలోనే 6 గ్యారంటీలకు చట్టబద్ధత తెస్తాము అని చెప్పింది. తెచ్చిన అదే చట్టబద్ధత 3 సార్లు అసెంబ్లీ జరిగింది, కానీ 6 గ్యారంటీల మీద చట్టబద్ధత తెలియదు కాంగ్రెస్ ప్రభుత్వం. 6 గ్యారంటీల్లో మొదటి హామీ, 6 గ్యారంటీలో 13 ఉన్నాయి ముచ్చట్లను. అందులో మొట్టమొదటి హామీ ఏంటంటే మహిళలకు 2500 రూపాయలు ప్రతి నెల ఇస్తా. మహాలక్ష్మి పేరు మీద 18 ఏళ్ళు నిండిన అక్కా చెల్లెళ్లకు నెలకు 2500 1 తారీఖు నాడు ఇస్తాము అని చెప్పిందా? లేదా? పడ్డా ఎవరికైనా? మీ ఇంట్లో పడ్డా ఎవరికైనా? మరి కుల్లం కుల్లా మనం ఈ ఎలక్షన్లలో జనంకు ఒకటే మాట చెప్పాలి, 100 రోజులు నిండిందా? నిండిందా లేదా? 2500 రూపాయలు పడ్డ అక్క చెల్లెళ్ళు కాంగ్రెస్ పార్టీ కోటైంది, పడని వాళ్ళందరూ కారు కోటైంది. ఇక కుల్లా కదా మరి ఎందుకు ముచ్చటెందుకు? నువ్వే చెప్పినావు చట్టబద్ధత చేస్తాను, బాండ్ పేపర్ మీద రాసిచ్చినావు, 100 రోజులు అమలు చేస్తాను, ఇది ఏఐసిసి మాట అన్నావు. మాట తప్పిన కాంగ్రెస్ శిక్ష పడాలన్నా వద్దా? గది ముచ్చట. ఇక రైతులకు ఇచ్చిన ఒక్క హామీ అమలు చేయలేదు. ఆ రోజేమో కేసీఆర్ 24 గంటల కరెంట్ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, చెరువులు బాగా చేసిండు, చెక్ డ్యాములు కట్టిండు, పండిన పంట గింజ లేకుండా మద్దతు ధరకు కొన్నాడు, 24 గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చిండు. మరి కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని మాటలు ఇచ్చిండు? ఎకరానికి 15,000 రైతు బంధు అన్నారు, పడ్డదా? కౌలు రైతులకు 15,000 అన్నారు, వచ్చినాయా? వడ్లకు మక్కలకు 500 బోనస్ అన్నారు, వచ్చినాయా? 2 లక్షల రుణమాఫీ అన్నారు, వచ్చిందా? రుణమాఫీ ఏం చెప్పిండు? డిసెంబర్ 9 నాడు ప్రమాణ స్వీకారం చేయగానే మొదటి సంతకం ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ అన్నాడు. అయినాదే? అయిందా? అంటే రైతులకు ఇచ్చిన ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు కాంగ్రెస్ పార్టీ. కొత్త హామీలేమో అమలు కాలే, కానీ ఉన్నాయి కూడా ఇవాళ కోతలు పెడతా ఉన్నారు. అమలవుతున్న వాటికి కోతలు పెట్టిండ్రు, కొత్త హామీలేమో అక్కెక్కిచ్చిండ్రు. కేసీఆర్ ఉండగా 24 గంటల కరెంట్ రాలేదు రైతులకు, ఇవాళ వస్తున్నారే.
సాయంత్రం 5కి పోతే రాత్రి 12 వస్తుంటుంది, 11, 12 అవుతుంది. పొద్దున్న 3-4 గంటలు కటింగ్ అవుతుంది, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. లో వోల్టేజ్ వచ్చి ఊర్లలో మోటార్లు కాలుతున్నాయా లేవా? ప్రతి రైతుని పంటకు ఒక్కసారి 2 సార్లు మోటార్ కాలింది. ఇందాక ఏదో ఊరికి పోతే ఆయన చెప్పిండ్రు 3 సార్లు కాలింది మోటార్. 4 ఎకరాలు 3 ఎకరాలు నాటేస్తే 3 సార్లు కాలింది మోటార్ అన్నాడు. ఆయన పేరేందో చెప్పే స్వామి, ఇదే లింగంపేట స్వామి అనే ఒక రైతు, నేను 3 ఎకరాలు నాటేస్తే 2 ఎకరాలు ఎండిపోయింది, 3 సార్లు మోటార్ కాలింది అన్నాడు. నేను అడిగిన కేసీఆర్ ఉండగా మోటార్లు కాలినా స్వామి అన్న, లేదు సార్ అప్పుడు ఒక్కసారి కాలేదు, కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది, మోటార్లు కాలుతున్నాయి అన్న. ఈ రకంగా ఇవాళ రైతుల్ని మోసం చేసినటువంటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ. ఎవరు వదిలిపెట్టింది? సమాజంలో ముఖ్యమైన వాళ్ళు 3 వర్గాలు: పేదలు, రైతులు, మహిళలు. మహిళలకు 2500 ఇస్తారు, మోసం చేస్తుంది. రైతులకు బోనస్ అంటివి, మాఫీ అంటివి, రైతు బంధు 15,000 అంటివి, మోసం చేస్తుంది. ఇక పేదలు, ఎవరు పేదలు? అవ్వా తాతలు, వితంతువులు, వికలాంగులు, నేత గీత కార్మికులు. ఎవరైతే ఈరోజు 42,80,000 మంది నెల నెల ఆసరా పెన్షన్ అందుకుంటున్నారో ఆ నిరుపేదల్ని కూడా మోసం చేసింది కదా. ఏం చెప్పిండు ఆ రోజు? అవ్వా నీ పెన్షన్ ఎంత అన్నాడు, 2,000 అన్నాడు. అవ్వా ఇగో మళ్ళా నెల కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది, డిసెంబర్కే నీకు 4,000 పెన్షన్ అన్నాడు, నీ మన్మడు నీ కాళ్ళు వస్తుందో అన్నాడు. మరి ఇప్పుడు ఎవరైనా చెప్తారు, నువ్వు చెప్తావా? వస్తున్నారుగా 42 లక్షల మంది కాళ్ళు వస్తారు బిడ్డలు. ఏడవైనా 4,000 పింఛన్ ఇచ్చినారే అంటే ఇవాళ ఒక్కొక్క పెన్షన్దారుడికి కాంగ్రెస్ ప్రభుత్వం 8,000 రూపాయలు బాకీ పడుతుంది. 4,000 కదా, 4,000 8,000 బాకీ పడుతుంది. బిడ్డ కాంగ్రెస్ వాళ్ళు 8,000 మా అమ్మ తాతలకు వితంతువులకు ఇచ్చినాకనే ఈ కాంగ్రెస్ పార్టీ ఓటరు కాదని చెప్పి మనం భూముల పంచాయతీ చెప్పండి. ఎవరైతే ఆఖరి పెన్షన్ వచ్చిన దగ్గరికి పోయి ఇగో ఈ 4,000 ఇస్తే మనం మోసం చేసిండ్రు, వీళ్ళకు బుద్ధి చెప్పాలని చెప్పి మనం చెప్పాలి. ఏమంటుండ్రు రేవంత్ రెడ్డి? ఈ నా 100 రోజుల పాలనకు ఈ ఎన్నికలు రెఫరెండం అంటుండ్రు. రేపు తెలుసో తెలియకో ఎవరైనా కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే ఏమంటాడు? రుణమాఫీ ఎగ్గొట్టినా నాకు వేసింది ఇచ్చేది లేదు అంటాడు. పెళ్లికి తులం బంగారం అన్నా ఎగబెట్టినా నాకు ఓటేసిండ్రు ఇచ్చేది లేదు అంటాడు.
4,000 పింఛనని మోసం చేసినా నాకు ఓటేసిండ్రు అంటాడు. రేపు మేము అసెంబ్లీలో పోచారం శ్రీనివాసరెడ్డి నేను మాట్లాడాలి, ఏమని మాట్లాడాలి? మేము లేచి మాట్లాడితే ఏమంటాడు? ఏ నేను అంటే కాబట్టి నాకే ఓటేసింది కూర్చోబోయా అంటాడు మమ్మల్ని. అనడా? మొన్న మేము గట్టిగా గలబట్టి అడిగినామా లేదా అసెంబ్లీలో? రేపు మేము అడగాలనా లేదా? అడగాలంటే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సురుకు పెట్టాలి. కళ్ళు కాల్చి మాట పెడితే రేపు పోయి అసెంబ్లీలో పోచారం శ్రీనివాసరెడ్డి గారు నేను చెరొక దిక్కు బల్ల గుద్ది ఏమైంది బిడ్డ 2 లక్షల రుణమాఫీ ఏమైనా 4,000 పింఛన్ నువ్వు ఇయ్యలేని మీద అమ్మ తాతనికి మోసం చేసిండ్రు, ఇస్తావా ఇయ్యవా అని అసెంబ్లీని స్తంభింపజేసి గడగడలాడించి నీ పక్షాన మేము పోరాటం చేయగలుగుతాం. అందుకే మాకు బలం ఇయ్యండి, ప్రశ్నించే గొంతులు గెలిపించండి అని ఇలా ప్రజలకు మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క హామీ అమలు చేయదు. ఆడపిల్లలకు స్కూటీ కూడా ఇస్తామన్నారు, వచ్చినాయే? అట్లా ఎన్నున్నాయి వాళ్ళు చెప్తే. 420 420 ఇవి అంకుల్ ముందు చూపిస్తున్నాను. 420 హామీలు ఉన్నాయి కాంగ్రెస్ వాళ్ళు. రెండో మూడో ఉద్యోగం ఇచ్చిండ్రు అంతే. ఆ కరెంటు వచ్చినాయి అందరికీ, చాలా మంది వచ్చింది, మిగతా రాలేదు. సిలిండర్ చాలా మందికి వచ్చింది, మిగతా హెల్మెట్. అసలు ఏమి ఇయ్యలే నగరపల్లి ముసలికి ఇచ్చే 4,000 ఇయ్యలే, ఆడవాళ్ళకి ఇచ్చే 2,500 ఇయ్యలే, రైతులకు ఇచ్చే 2 లక్షల రుణమాఫీ ఇవ్వాలి, వడ్లకు బోనస్ రాలి. ఇంకో వారం 10 రోజులు అయితే వడ్లు వస్తాయి, మక్కలు వస్తాయి కావా? మరి ఇప్పుడు గా బోనస్ ఇవ్వకుండా ఊళ్ళో కాంగ్రెస్ వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని వస్తారు? మక్కలకు వడ్లకు 500 ఇస్తామని చెప్పలేదు. గా ఇవ్వకుండా ఏ ముఖం పెట్టుకుని ఊళ్ళో రావాలి? ఏ రకంగా రైతులు ఓట్లు అడగాలి? ఈ విషయాన్ని దయచేసి మీరు ఇంటింటికి పోయి ప్రతి రైతు గుండె తట్టాలి, ప్రతి గడప తట్టాలి. అవ్వ తాతలకు చేసిన మోసం, అక్క చెల్లెలకు చేసిన మోసం, రైతన్నలకు చేసిన కాంగ్రెస్ మోసాలను ఇవాళ ఇంటింటికి పోయి వివరించి వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిపించాల్సిన బాధ్యతను వాళ్ళందరికీ కూడా గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. బీజేపీ వాళ్ళు అంటారా? బీబీ పార్టీ గురించి నాకంటే ఎక్కువ మీకే తెలుసు. ఎవరైనా గుర్తుపట్టి పేరు పెట్టి తింటారే? అరే 10 ఏళ్ళు ఎంపీ ఉంటే ఒక ఊరికి వచ్చినాడే, ఎవరికైనా ఏమైనా సాయం చేసినాడే దవాఖాన పట్టే, ఎవరైనా పరామర్శించిందా? ఓ ఆపద కాదు, సంపద కాదు. మనం 2 సార్లు గెలిపిస్తే కన్న తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినట్టు రాత్రి రాత్రి పార్టీ చెప్పుకుంటుంది. అటువంటి ఆయన మీరే గుణపాఠం చెప్పాలి. ఏమని చెప్తుంది బీజేపీ? బీజేపీ ఏమని ఓటు అడగాలి? మేము విదేశాల్లో నల్లధనం తెస్తామని, ఒక్కొక్కరి అకౌంట్లో 16 లక్షలు వేస్తామని చెప్పి మోసం చేసిన బీజేపీ ఓటేయమంటాడా?
ఇదే బీజేపీ ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాం, 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మేము నిరుద్యోగ యువతను మోసం చేసినాం, మాకు ఓటేయమని బీజేపీ అడుగుతుందా? నల్ల చట్టాలు తెచ్చి వందలాది మంది రైతులను పొట్టలో పెట్టుకున్నాం. ఢిల్లీ నడివీధుల్లో వాటర్ క్యాన్లతోని ముళ్ళ కంచెలు పెట్టి రైతుల్ని తిప్పలు పెట్టినా కనుక మాకు ఓటేయమని కాంగ్రెస్ పార్టీ అడుగుతుందా? రూపాయి విలువ దిగజారిపోయింది, పేదరికం పెరిగింది, నిరుద్యోగం పెరిగింది, ఆకలి పెరిగింది. ఇవన్నీ గొప్ప పనులు చేసుకుని బీజేపీ వాళ్ళు ఓటు అడుగుతారా? ఏమిచ్చింది బీజేపీ? రైతుల జీవితాల్లో మార్పు వచ్చిందా? బీజేపీ ఏమైనా రైతులకు రుణమాఫీ చేసిందా? బీజేపీ ఏమైనా నిరుద్యోగ యువతకు మేలు చేసిందా? మా ఎస్సీలకో, మా ఎస్టీలకో, మా గిరిజనులకు ఏమైనా బీజేపీ చేసిన ఒక మంచి పని ఉన్నదా? ఏమిచ్చింది బీజేపీ? మేము గుడి కట్టినామంటాడు కేసీఆర్ కట్టలేదు యాదాద్రి గుడి. అంగరంగ వైభవంగా యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవాలయాన్ని అత్యద్భుతంగా మన కేసీఆర్ కట్టింది. కేసీఆర్ చేసిన యజ్ఞాలు హోమాలు ఈ దేశంలో ఇంకే ముఖ్యమంత్రి చేసిందా? కానీ మనం దేవుణ్ణి రాజకీయాలకు వాడతాం. వాళ్ళు అక్షింతలు పంపి ఓట్లు అడుగుతుంది. మరి మనం కూడా యాదాద్రి గుడి కట్టిన ఇంటికో లడ్డు, మనం కూడా ఇంటికో లడ్డు పంపి ఓట్లు అనుకునే రాజకీయం చేరాలా? కానీ దేవుణ్ణి దేవుడి లాగా చూడాలి. దేవుడు అందరూ వాడు దేవుడికి పార్టీ ఉండదు. యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామి బీజేపీకి దేవుడే, కాంగ్రెస్ దేవుడే, బీఆర్ఎస్ దేవుడే. దేవుణ్ణి లక్ష్మీనరసింహస్వామిని నమ్మేటోళ్ళకు మొక్కేటోళ్ళకు అందరికీ సమానమైన వాడు లక్ష్మీనరసింహస్వామి. రాముడు కూడా అంతే. కానీ వీళ్ళేంటంటే దాన్ని రాజకీయాలకు వాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా తండాలు గ్రామ పంచాయతీలు అయినాయంటే, ఇంటింటికి త్రాగునీరు వచ్చిందంటే, ఇలా కరెంటు మంచిగా వచ్చిందంటే, చక్కటి రోడ్లు అయినాయంటే, వైద్యం బాగుపడ్డదంటే ఇది మన కేసీఆర్ వల్ల. కాంగ్రెస్ పాలనలో రోజుకొకటి పోతున్నదే. కరెంటు మోటార్లు కాదు, 15-16 గంటల కరెంటు వచ్చింది. దవాఖానాలు పోతే మందులు లేవట. కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ బంద్ అయిపోయింది. కేసీఆర్ కిట్ సగం చోట్ల దొరకనే లేదు. మందులు బయటకు రాస్తున్నారు, చిట్టీలు గోళీలు లేవు, బయట కొనుక్కోమంటారు. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ లో నేను రాను వీడియో సర్కారు దవాఖానకు అన్నట్టుండే. మన ప్రభుత్వం వచ్చినాక పోరాడు పద బిడ్డ సర్కారు దవాఖానకు అన్నంత మంచిగా మనం చేసినాం. మళ్ళీ ఇప్పుడు పాత రోజులు వస్తుంది, దవాఖానాలో గోళీలు లేవు, టైంకు డాక్టర్లు లేరు, కేసీఆర్ కిట్టు లేదు, న్యూట్రిషన్ కిట్టు లేని పరిస్థితి వస్తా ఉంది. ఒక్కటొక్కటిగా మన వ్యవస్థలు దిగజారుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ వాళ్ళు రోజు టీవీ చూస్తే ఏదైనా మీకు ఈ మంచి పని చేసినాం మాకు ఓటేయమని అడుగుతున్నారే. అరే మీకు 100 రోజుల్లో హామీ ఇచ్చినాం, 2 లక్షలు రుణమాఫీ చేసినాం, మాకు ఓటేయమనాలి. మేము తులం బంగారం ఇచ్చినాం, ఓటేయమనాలి. వడ్లకు బోనస్ ఇచ్చినాం, ఓటేయమనాలి. పింఛన్ 4000 చేసినాం, ఓటేయమనాలి. అక్క చెల్లెలకు 2500 ఇచ్చినాం, ఓటేయమనాలి. అవి లేవు. అన్ని లీకులు, ఫేకులు, లీక్ న్యూస్, ఫేక్ వార్తలు. గదే సోషల్ మీడియాలో అన్ని అబద్ధాలు ప్రచారం చేస్తారు. బీఆర్ఎస్ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి గోబెల్స్ ప్రచారంతో గట్లయిందట గిట్లయిందట అన్ని తప్పుడు మాటలు చెప్పి ఇవాళ మీరు పబ్బం గడిపేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టండి, ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసి మాట్లాడాలి కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇలా మన పార్టీలను వాళ్ళు చేసుకుంటున్నారు. ఆ రోజు ఏం మాట్లాడి రేవంత్ రెడ్డి, మరి ఇవాళ ఎట్లా చేసుకుంటున్నారు. ఇలా కండువా కప్పుకున్న దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు వెంటనే శాసన సభ్యత్వానికి రాజీనామా చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. స్పీకర్ గారు వెంటనే చర్య తీసుకోవాలి. ఒక పార్టీ మీద గెలిచి ఇంకో పార్టీ మీద ఎంపీ ఎన్నికల్లో పోటీ చేయడం అంటే ఇంకా ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? అనర్హత వేటు వేయడానికి ఇంతకంటే ఇంకో సాక్ష్యం ఉంటుందా? కానీ ఇలా వాళ్ళు రాజకీయంగా ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేక బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు. మా మీద కేసులు పెట్టలేమో, నాయకుల్ని వేధిస్తారేమో, కానీ బీఆర్ఎస్ కార్యకర్తల్ని తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని కొనలేదనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. బంతి నేలకేసుకుంటే అంతే వేగంగా పైకి లేస్తుందనే విషయం కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తుపెట్టాలి. ఇలా మనను అధికారం ఉందని కేసులు పెట్టచ్చు, ఇబ్బందులు పెట్టచ్చు, కానీ అంతే స్పీడ్గా మళ్ళీ పైకి వేస్తుంది బీఆర్ఎస్. అసలు మీ కాంగ్రెస్ ఎక్కడైనా చరిత్రలో రెండోసారి గెలుస్తుందా? మొన్న ఛత్తీస్గఢ్లో మనతో పాటు ఎలక్షన్ అయింది, 5 ఏళ్లకే గవర్నమెంట్ కాదు. రాజస్థాన్లో ఎలక్షన్ అయింది, 5 ఏళ్లకే గవర్నమెంట్ కాదు. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్ అయితే 5 ఏళ్ల మొదలు 5 నెలలకే పోయేటట్టున్నది. యాడ కూడా ఈ 5 ఏళ్ల కంటే ఎక్కువ ఉండే గవర్నమెంట్ కావు. అందువల్ల మనం ఎవ్వరు అధైర్యపడకండి. ఆనాడు కేసీఆర్ గారు రానే రాదన్న తెలంగాణ తెచ్చిండు. ఎంతమంది ఉన్నారు? 10 మందితో బయలుదేరిండు, కొట్లాడి తెలంగాణ తెచ్చిండు కేసీఆర్. ఈ రేవంత్ రెడ్డి జై తెలంగాణ అన్నారే? ఎన్నడన్నా ఒక శవాన్ని మోసి నాకు అమరవీరులైంది. పోనీ తెలంగాణ ముఖ్యమంత్రి అయినాకన్నా ఏ రోజున్న అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించిందా?